కుంభరాశి ఫలితాలు.
కుంభరాశి శుక్రుడు, గురువు, బుధుడు, చంద్రుడు 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. ఆర్థికంగా, కుటుంబ పరంగా, ధనపరంగా మంచి పురోగతి ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. మంచి మంచి ఉద్యోగ వార్తలు వింటారు. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులు అందరూ మంచి సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి. ప్రశంసలు కూడా ఉంటాయి.
సోదర సోదరుల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉండగలుగుతారు.
దూర ప్రాంత ప్రయాణాలున్నాయి. ఆ ప్రయాణాల ద్వారా ధనాదాయం పెరుగుతుంది. కుంభరాశి వారు చేయవలసిన శాంతులు: మినుములు దానంగా ఇవ్వడం. కుంభరాశి వారు చేయవలసిన పూజలు: శ్రీ దుర్గామాతను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.